మన స్వర్గధామం నందు ధ్యానం ముద్రలో ఉన్న పరమశివునికి నిజమైన కాశీలో అభిషేకం చేసిన 350 రుద్రాక్షలతో భాద్రపద మాసం మధ్యష్టమి యమధర్మరాజు యొక్క భరణి నక్షత్రం రోజున మహాలయంలో పితృదేవతలకు కుటుంబ సభ్యులతో తిల తర్పణం చేయించుకునే మంచి సమయంలో స్వామి మెడలో రుద్రాక్ష మాలాలంకరణ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి స్వర్గధామం సేవకులు బాబురావు సేకరణ సౌజన్యంతో జరిగింది. కార్యక్రమానికి మన స్వర్గధామం సభ్యులు సుధీంద్ర స్వాముల వారు స్వామికి మంగళహారతి పూజా కార్యక్రమం నిర్వహించారు. ఈ సమావేశంలో నెరవాటి సత్యనారాయణ వితరణతో స్వర్గధామం సేవకులకు నూతన వస్త్రాలు ఇవ్వడం కూడా జరుగుతుంది. కాబట్టి మహాశివుని రుద్రాక్ష మాలాలంకరణ కార్యక్రమానికి స్వర్గధామం దాతలు, మిత్రులు, శ్రేయోభిలాషులు పాల్గొనడం జరిగింది.
ముడి పైకి రావాలి.
లేదు కిందికే కరెక్ట్.
అంతేలే
ఇంకా లాగల్లా? ఇక్కడ ఏదో తగులుకుంటుంది, విరిగిపోతుంది.
కరెక్ట్గా సరిపోయింది.
ఆయనకు అనుసంధానంగానే నేను ఈ వస్త్రదానం చేయాలని, ఆయన ద్వారా చేయాలనే సంకల్పంతో ఇక్కడికి ఆయన్ని పిలుచుకొని రావడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు మధు గారికి ఇంకా చిన్న శిష్యుడు అవుతాడు ఈయన. పెద్ద శిష్యుడు మా వాళ్ళ నాన్న, చిన్న శిష్యుడు ఈయన. కాబట్టి ఈయనను కూడా సారు అడుగుజాడల్లో సారంతటి వాడిని చేయాలని చెప్పేసి నేను కోరుతున్నాను.
సార్ శుభం భూయాత్, తదాస్తు.
ఆ?
అందరికీ నమస్కారం. ఇప్పుడు మహాలయ పక్షాల్లో మధ్యాష్టమి అని సుధీంద్రాచార్యుల వారు చెప్పారు. యమధర్మరాజు యొక్క భరణి నక్షత్రం మధ్యాష్టమిలో పితృదేవతలని ఈ 15 రోజులు కృష్ణపక్షం భాద్రపద మాసంలో పిల్లల దగ్గరికి వెళ్ళమని పంపిస్తారట. అటువంటి మహాలయ పక్షాల్లో బాబురావు గారి సౌజన్యంతో కాశీలో అభిషేకం చేసినటువంటి రుద్రాక్షలతో ఈరోజు శాశ్వతంగా ఇక్కడ ఉన్నటువంటి మహాశివునికి రుద్రాక్ష మాలాలంకరణ చేయడం, అది కూడా మహాలయాల్లో మధ్యాష్టమిలో జరగడం చాలా మంచి శుభసూచకము. అలాగే మా నవనిర్మాణ సమితికి వెన్నెముకగా ఉంటూ దీన్ని ప్రోత్సాహము ముందుకు తీసుకుని వస్తున్నటువంటి నెరవాటి సత్యనారాయణ, ఆయన మనవడు నెరవాటి గగన్, ఆయన ఎంఎస్ఈఎన్టీ తెచ్చుకున్నందుకు శుభసూచకంగా ఈరోజు స్వర్గధామంలో ఇది ఇంత ఆహ్లాదకరంగా, పరిశుభ్రంగా, పచ్చదనంతో ఉంది అంటే స్వర్గధామం సేవకులు ఎక్కడ కూడా ఒక్కరిని కూడా డబ్బులతో పీడించడం కానీ, సేవలో లోపించడం కానీ చేయకుండా చేస్తున్న వాళ్ళకి వస్త్రదానం చేయడం జరిగింది. ఈరోజు ఇక్కడికి వచ్చిన మా స్వర్గధామం సభ్యులందరికీ కూడా ఇంకా నంద్యాల నవనిర్మాణ సమితి నిర్వహిస్తున్న స్వర్గధామాన్ని ఒక చుట్టుపక్కన ఒక అందమైన, పరిశుభ్రమైన, మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో దీన్ని ముందుకు చేసేదానికి మాకు ఇంకా నిధులు అవసరం ఉంటుంది. దయచేసి దానికి సహాయం చేయాలని కోరుకుంటూ స్వర్గధామం సేవకుడు Chittuluru Madhusudan Rao. Thank you.
Ramani multi speciality dental hospital. పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత 17 సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, 2000 ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల. పళ్లు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పిడి ద్వారా ఫిక్సెడ్ పళ్లు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును. ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్లు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును. ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును. ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా AP state government employees, AP JHS journalist, APS RTC employees మరియు పెన్షనర్లకు, వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి doctor Guruprasad Chilakala, cosmetic dental surgeon, doctor Sujatha Chilakala, cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar MDS, ఎత్తు మరియు వంకర పళ్ల శస్త్రచికిత్సా నిపుణులు. Ramani multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones 8367249190, 9966429190.
హలో nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.